మీ అందరికీ సీతానగరం అంటే మీరు ఉండేది మంచి హెడ్ క్వార్టర్, 10 గ్రామాల వాళ్ళు ఇక్కడికి వస్తారు కాబట్టి ఇక్కడ జనసేన టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా అందరికీ మోటివేట్ చేసి మరి ఎన్నికల్లో మంచి మెజారిటీ తోటి రోషన్ కుమార్ గారిని గెలిపించి తద్వారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటున్నాం. మరి జనసేనకు సంబంధించిన PawanKalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే నిన్నే మనకి బీజేపీకి కూడా పొత్తు కుదిరింది కేంద్రంలో. మరి ప్రధానమంత్రి మోదీ గారు, మరి అందరికీ తెలిసిన విషయమే, రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో ముందే ప్రధానమంత్రిగా మళ్ళీ మూడోసారి కూడా మోడీ గారే అవుతారనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం. ఎందుకంటే మనకి ఇవాళ రాజధాని కట్టుకోవాలన్నా, పోలవరం కట్టుకోవాలన్నా, మన రాష్ట్రంలో అభివృద్ధి జరగాలన్నా మరి మోదీ గారు ఉండాలి కాబట్టి మరి బీజేపీని కూడా మనం కలుపుకోవటం జరిగింది. ఈ ముగ్గురు నాయకులు కలిపి PawanKalyan గారు, చంద్రబాబు గారు, మోదీ గారు అంటే అవతల చెప్పుకుంటాక ఎవరు లేరు. బాబు గారిని గెలిపించుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది కాబట్టి మరి చంద్రబాబు గారి నాయకత్వంలో, అలాగే జనసేన PawanKalyan గారి నాయకత్వంలో, కాబట్టి అభివృద్ధి కావాలంటే మరి ఇటేసి గెలిపించుకుని మరి రోషన్ గారిని మంచి మెజారిటీ తోటి మనం అందరం గెలిపించి మీరు అందరూ కూడా మౌత్ పబ్లిసిటీ ఇప్పటి నుంచే చేసి గెలిపించాలని కోరుకుంటూ.